హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రవ్వ బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని ప్రసాదం బూరెలు అని కూడా అంటారు. టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, ఎలాంటి ఇబ్బంది హడావిడి లేకుండా. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇక్కడ ఒక కప్పు వరకు ఇక్కడ రవ్వను నేను తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వని, సుజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వని తీసుకుంటున్నాను. ఈ రవ్వనైతే కొంచెం వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి 3/4 కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. అలానే 1.5 కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని పంచదార మొత్తం కరిగేంత వరకు మరిగించుకోండి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను కూడా ఇందులో వేసేసుకోండి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. రవ్వ మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. చక్కగా ఇలా ఉడికిపోతుంది చూడండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. దీనైతే కాసేపు అయితే చల్లారుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలు కట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది. చేతికైతే చిన్న నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకోండి. మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజులో కట్టేసుకోండి. ఇక్కడ మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది చూడండి. ఇలా నీట్గా రౌండ్గా చుట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి అన్నీ కూడా ఇలా చేసుకొని. ఇప్పుడు మనం సోయి కలుపుకుందాము బూరెలకి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో చిన్న కప్పుతోనైతే గోధుమ పిండి వేసుకోండి. అలానే కొంచెం బెల్లం పొడి కూడా వేసుకోండి. బెల్లం దంచుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. 1 స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకోవడం వల్ల బూరెలు అనేవి మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి. అలానే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండిలో ఎక్కడ కూడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనం దోసపిండి కలుపుతాం కదా, అలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ముందుగా మనం పెట్టుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఈ ఉండనైతే తీసి ఒక్కొక్క ఉండనైతే ఈ పిండిలో వేసేసి ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ బూరెలు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనం మామూలుగా పూర్ణం బూరెలు చేస్తాం కదా, పిండి కొంచెం బయటకు వచ్చినా సరే ఆయిల్ మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా. ఈ బూరెలకు మాత్రం అలా ఏమి ఇబ్బంది లేదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆయిల్ పోతుంది, పిండి బయటకు వస్తుంది అనే ప్రాబ్లమే ఉండదు అసలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది వంట మాత్రం. మా అమ్మ అయితే చాలా బాగా చేసేది. మేము చిన్నప్పుడు ఎక్కువగా శనగపప్పు బూరెలు చేసేది కాదు మా అమ్మ, ఎక్కువగా ఈ బూరెలు సింపుల్గా చేసేసుకోవచ్చులే, ఎలాంటి ఇబ్బంది ఉండదని ఎక్కువగా ఇవే చేసి పెడుతూ ఉండేది. చూశారు కదా, ఇలా రెండు వైపులు కూడా బాగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి.
బూరెలు కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. శనగపిండి వేసుకోవడం వల్ల ఇలా బాగా ఉంటాయి అన్నమాట, చూడ్డానికి కూడా బాగుంటాయి. చూసారు కదా ఆయిల్ కూడా ఎంత నీట్గా ఉందో, ఎక్కడ ఏం అవ్వదు. ఇలా చిన్న చిన్న పిండి బయటకు వస్తుంది కాబట్టి ఇవి చిన్న చిన్నగా పొంగుల్లాగా వస్తాయి. ఇవి తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కూడా వేసేసుకోండి మిగతావి కూడా. ఇప్పుడు స్పూన్తో చూపిస్తున్నాను. కొంతమంది చేతితో వేయడానికి కొంచెం భయం ఫీల్ అవుతారు కదా, ఎందుకంటే ఆయిల్లో చెయ్యి తగులుతుందేమో మళ్ళీ మంటలేస్తుందని. అలాంటి వాళ్ళు ఇలా స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు సింపుల్గా. ఇవి కూడా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోండి. ఇవి రెండు వైపులు కూడా ఇలా చక్కగా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. మీరు ఎప్పుడైనా సరే ఈ రెసిపీ ట్రై చేయకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో మన కమెంట్ సెక్షన్లో అయితే చెప్పాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.